హలో అందరికీ, welcome back to my YouTube channel Madhu's vlogs. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను కార్తీక దీపం ఎలా పెట్టానో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఎలా పెట్టాలి ఏంటి అని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయంట, అవన్నీ నేను తెలుసుకున్నాను. బట్ స్టిల్ నేను పెట్టిన వీడియో మీకు చూపిస్తే if there is any mistakes మళ్ళీ నాకు రెక్టిఫై చేసుకోవడానికి చెప్తారని చెప్పేసి చెప్తున్నాను, పెట్టాను అనమాట. కార్తీక దీపాలని కార్తీక దీపాలని కాదు, ఏ దీపాన్నైనా అగ్గిపెట్టెతో వెలిగించద్దు, ఇలా ఏదైనా ఒత్తి కానీ ఇంకేదైనా అగరబత్తితో కానీ వెలిగించాలి అని చెప్పేసి ఒక రూల్ ఉంది. అది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, దాన్ని నేను ఫాలో అయ్యాను అనమాట. ఆ తర్వాత నెయ్యి దీపం పెడితే చాలా మంచిది అని చెప్పి అన్ని దీపాలలో నేను నెయ్యిని కూడా యాడ్ చేశాను అనమాట. ఇక్కడ మేము రోజు దీపం వెలిగించిన ఒత్తులన్నింటినీ ఎక్కడంటే అక్కడ పడేయకుండా మనం డబ్బాలో స్టోర్ చేసుకొని ఏదైనా గుళ్ళో కానీ ఎక్కడైనా వదిలేసి రావాలన్నమాట. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.